Welcome to Jana News. నేను మీ రచిత.
శిల్ప ఆర్ట్ క్రియేషన్స్ శిల్ప కల్చరల్ వెల్ఫేర్ ట్రస్ట్ అధ్యక్షులు కాపర్తి ప్రకాష్ ఆధ్వర్యంలో కొత్తపేటలోని శ్వేతా గార్డెన్లో పదవ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గుప్తా హాజరై విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేశారు. అనంతరం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మాడూరి పద్మావతి శ్రీనివాస్ గుప్తా దంపతులకు దయానంద్ గుప్తా, కాపర్తి ప్రకాష్లు విశిష్ట దంపతుల పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా కాపర్తి ప్రకాష్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మా శిల్ప ఆర్ట్స్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో పదవ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందిస్తున్నాయని తెలిపారు. ఈ పురస్కారం వల్ల విద్యార్థులు మరింత పట్టుదలగా చదువుతారని అన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
ముప్పై వార్షికోత్సవం సందర్భంగా మంచి మనసున్న వ్యక్తి, సంఘ సేవకులు, కొత్తపేట ఆర్యవైశ్య సంఘాన్ని తీర్చిదిద్దుతూ అందరి ప్రశంసలు పొందినటువంటి మాడూరు వాసుగుప్త గారికి మేము ఆదర్శ దంపతుల అవార్డు ఇచ్చినందుకు మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమానికి ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనందమోహన్ గారు, శ్రీ దయానంద్ గారు ఎమ్మెల్సీ, మరియు ప్రపంచ రికార్డు పొందినటువంటి జీవీఎన్ రాజు గారు మరియు ఇతర సభ్యులు కూడా వచ్చి ఈ కార్యక్రమానికి సేవలు అందించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. మేము త్వరలో జరగబోయే జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయిలో పెద్ద కార్యక్రమాలు నిర్వహించి మా యొక్క కార్యక్రమాల్లో వాసు గారిని కూడా మేము తోడ్పాటు అందించాలని కోరుకుంటూ, ఈ మంచి కార్యక్రమానికి మా ఎంబడి ఉన్నటువంటి శ్రీ ఆనంద్ మోహన్ గారు, జీవీఎన్ రాజు గారు మరియు దయా- దయానంద్ గారికి, నా కుటుంబ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు. టెన్త్ క్లాస్ వారికి ముప్పై ఐదు మందికి, ఇరవై ఒక్క మందికి ఇంటర్మీడియట్ వారికి అత్యుత్తమ మార్కులు పొందినటువంటి విద్యార్థులకే మేము ఇచ్చాము. మా యొక్క సంస్థకు చేయూతనిస్తున్నటువంటి ప్రతి ఒక్క అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.